నమస్తే అండి, నా పేరు పాషా, నేను ఉండే లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట డిస్టిక్ సూర్యాపేట పక్కన ఎల్లపల్లి గ్రామం అండి. మాకు తెలంగాణ స్టేట్ సూర్యాపేట డిస్టిక్ సూర్యాపేట లోకల్ పాత బస్ స్టాండ్ రోడ్లో నవోదయ స్కూల్ బడ్జెట్ genuine car's Telangana అని కార్ బజార్ అవుతుందండి. ప్రస్తుతానికైతే ఈ రోజు అయితే ఢిల్లీ అయితే ఉండడం జరిగిందండి. ఈ రోజు మీకోసం తక్కువ బడ్జెట్లో డీజిల్ కార్ అయితే ఫర్ సేల్ అయితే తీసుకురావడం జరిగిందండి. Diesel car, manual gears, first owner car అండి. వెహికల్ మాత్రం చాలా క్వాలిటీ ఉంది. Hyundai Xcent S variant అండి. రెండు వేల పదిహేను model, first owner car, manual gears అంటే డీజిల్ కారు. డెబ్బై మూడు వేల కిలోమీటర్ తిరిగింది, జెన్యున్ రీడింగ్ అండి. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఒక ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది, మిగతా మొత్తం ఒరిజినల్ అండి. వెహికల్ క్వాలిటీ ఉంది. లీటర్ డీజిల్ కి మంచి ట్వంటీ టూ ప్లస్ మైలేజ్ అయితే క్లైమ్ అయితే చేయడం అయితే జరుగుతుందండి. ఒకసారి వెహికల్ చూసుకోండి, ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ నెంబర్ కాల్ చేయండి. Thank you. Okay అండి, చూడొచ్చు Hyundai Xcent yes variant అండి. రెండు వేల పదిహేను model, diesel car, manual gears, vehicle quality ఉంది, చూడొచ్చు. రేటు కూడా రీజనబుల్ ప్రైస్లో ఉంది. రెండు లక్షల డెబ్బై వేలు అన్నాడు, కానీ నేను మాట్లాడినా రెండు లక్షల నలభై వేలకు ఫైనల్ ఇస్తా అంటుండే. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి. రెండు లక్షల నలభై వేలు ఇదే ఫిక్స్డ్, ఇక ఇందులో ఒక్క రూపాయి కూడా తగ్గదు. ఓకే అండి, front front tyre front tyre వచ్చేసి ఒక సెవెంటీ పర్సెంట్ టైర్ ఉందండి. డోర్లు కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్, సిల్వర్ కలర్ అండి. రన్నింగ్ బోర్డు పర్ఫెక్ట్ ఉంది, పిల్లర్స్ అన్ని ఒరిజినల్. ఇంటీరియర్ వ్యూ చూడొచ్చు, నీట్గా ఉంది. సీట్ కవర్లు వచ్చేసి వందకు ఒక డెబ్బై శాతం అట్లా ఉన్నాయండి. లెఫ్ట్ సైడ్ డోరు కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. బాడీ లైనింగ్ చూడొచ్చు, బాడీ లైనింగ్ కంప్లీట్ ఒరిజినల్ అండి. వెనకాల సీట్ కవర్ కూడా ఒక డెబ్బై నుంచి ఎనభై శాతం సీట్ కవర్లు ఉన్నాయి. వెనకాల టైర్ వచ్చేసి ఒక ట్వంటీ పర్సెంట్ ఉందండి, పెద్దగా అయితే ఏం లేదు. లెఫ్ట్ అండ్ రియర్ వ్యూ చూడొచ్చు, ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. ఇక చిన్న చిన్న మైనర్ టచ్ మైనర్ టచ్ అప్లు అంటే కామను, అవి జరిగినాయి కానీ వెహికల్ మాత్రం క్వాలిటీ ఉంది. రియర్ వ్యూ చూడొచ్చు, రియర్లో కూడా ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. ఎగ్దమ్ అంటే ఎగ్దమ్ నీట్ అండ్ క్లీన్గా ఉంది. డిక్కీ కోల్ ఫాజిల్. రూఫ్ రూఫ్ కూడా చూడొచ్చు, రూఫ్ కూడా చిన్న చిన్న డెంట్స్ ఉన్నాయండి. అది ఏంటంటే కుక్కలు కూర్చొని బాగా కుక్కల్ని దాది కుక్కల్ని కూర్చొని. Quarter panel punches complete original అండి. Left side quarter panel punches complete original. Body lining కూడా, డిక్కీ డిక్కీ కూడా కంప్లీట్ ఒరిజినల్. ఈ పట్టా ఉందండి. స్టెప్పిన్ వచ్చేసి ఒక ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్గా స్టెప్పిన్ ఉంది. రైట్ సైడ్ వ్యూ చూడొచ్చు, రైట్ సైడ్లో కూడా ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. ఎగ్దమ్ అంటే ఎగ్దమ్ నీట్ అండ్ క్లీన్గా ఉంది వెహికల్, చూడొచ్చు. వెనకాల టైర్ వచ్చేసి ఇది ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్గా ఉందండి. లెఫ్ట్ సైడ్ నా బహుశా అది స్టెప్ని కావచ్చు. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా ఫిఫ్టీ సిక్స్ సిక్స్టీ పర్సెంట్గా ఉన్నాయి. Right side door complete original. Body lining body lining complete original అండి, చూడొచ్చు.
డ్రైవర్ సైడ్ డోర్ కూడా కంప్లీట్ ఒరిజినల్. నాలుగు నాలుగు power windows, child lock, mirror adjustment ఉంటుంది, చూడొచ్చు. చాబీదే ఫాజిల్ బానట్ కొలైసిస్ చూడొచ్చు. డెబ్బై రెండు వేల మూడు వందల ఇరవై కిలోమీటర్లు తిరిగింది. సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అయింది బండి. స్టార్టింగ్ ట్రబుల్ కానీ ఏది లేదండి. స్టీరింగ్ కంట్రోల్స్ ఉన్నాయి, వాల్యూమ్ కంట్రోల్స్, మోడ్ కంట్రోల్స్ ఉన్నాయి. Trip, reset, Bluetooth connection, company fitted company fitted stereo ఇది. స్టీరింగ్ అయితే చాలా హల్ హల్కగా ఉంది, లైట్ వెయిట్ ఉంది. గేర్లు పర్ఫెక్ట్ ఉన్నాయి గేర్లు. Manual A C, A C chilled A C, music system అయితే వర్కింగ్ కండిషన్లో ఉంది ఇది. రూఫ్ రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది చూడొచ్చు. ఒకసారి ఇంజన్ చూపిస్తా. ఇంజన్ చూపించి ఫ్రంట్ టైరు ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్గా ఉందండి. ఇంజన్ పొజిషన్ చూడొచ్చు. ఇంజన్ అయితే ఎగ్దమ్ అంటే ఎగ్దమ్ నీట్ అండ్ క్లీన్గా ఉందండి. బ్యాక్ కంప్రెషర్ కానీ బ్యాక్ పంపింగ్ కానీ ఏది లేదు చూడొచ్చు మీరు, నీట్గా ఉంది. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ ఉంది. Left side apron complete original. Bonnet పట్టి కూడా ఎటువంటి చేంజింగ్ అయితే జరగలేదు. Right side apron complete original. Bonnet bonnet కూడా కంప్లీట్ ఒరిజినల్. పట్టుకున్నాను, బానట్ కూడా కంప్లీట్ ఒరిజినల్. ఓకే అండి, వెహికల్ చూశారుగా, మళ్ళీ వస్తుంది దీని డీటెయిల్ చెప్తున్నా అండి. Hyundai xcent అండి, ఎస్ వేరియంట్, రెండు వేల పదిహేను మోడల్, ఫస్ట్ ఓనర్ కారు, డెబ్బై రెండు వేల చిల్లర తిరిగింది, జెన్యున్ రీడింగ్ అండి. బానట్ నుంచి డిక్కీ దాకా ఏ పీస్ మారలేదు, ఒరిజినల్ బండి. ఆ ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లో ఉంది, సింగిల్ కీ అయితే ఉందండి, ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ప్రైస్ వచ్చేసి ఇక ఫైనల్ చెప్తున్నా రెండు నలభై ఫైనల్, రెండు నలభైకి ఫైనల్ ఇస్తారండి. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ నెంబర్ కాల్ చేయండి. మన కమిషన్ వేరే ఉంటుంది, కంటైనర్ చార్జెస్ వేరే ఉంటాయి. రెండు నలభై ఓనర్కి ఇవ్వాల్సిన ధర అండి. ఓకే అండి, thank you for watching Genuine Cars Telangana. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.